వర్మ ఫోన్ చేశాడు. చేసి, భరణి మళ్ళా నేను సినిమా చూస్తున్నప్పుడు అసలు ఎన్ ఇలా ఎలా ఆలోచించగలిగామని ఆశ్చర్యంగా ఉంది అన్నాడు. అది చాలా గొప్ప పాయింట్. ఏమిటంటే ఏ రచయిత అయినా క్రియ కళాకారుడైనా నేను ఏదైనా రాసి మనం పదేళ్ల తర్వాత లేదా ఫస్ట్ ఒక నెల రోజుల తర్వాత కూడా అరే బాగుంది అనుకుంటే అది బాగుందన్నట్టు లెక్క.
అవును.
ఒక్కోసారి మనం ఆశ్చర్యపోయాం అనుకో, ఇదేంటి నేను ఇంత ఇలా రాశానా అని, అది అద్భుతం అనమాట. సో అలాంటి అద్భుతం కొన్నిసార్లు తెలిసి తెలియకుండా, అంటే చాలాసార్లు ఇప్పుడు శంకరాభరణం గురించి ఎవరన్నా విశ్లేషణ చేసినప్పుడు నాకు కూడా ఇది తెలియదే అన్నారు విశ్వనాథ్ గారు.
అవును.
ఎందుకంటే నేను అంటే సందర్భం వచ్చింది కాబట్టి శంకరాభరణం ఎలా అయితే సంగీతం ముద్ర వేసేసి ఏకంగా మ్యూజిక్ కాలేజీలోనే అడ్మిషన్స్ స్టార్ట్ అయిపోయినంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది.
చేరిపోతున్నారు.
ఇదేమో దానిలో చైన్ చైన్లు బ్లాక్లో అమ్మేవారు తెలుసా నీకు?
<laughs>
చైన్లు నూట యాభై రూపాయలది ఐదు వందలకు అమ్మేవారు. చైన్లు దొరికేవారు. కొట్టుకోవడం అని కాదు, ఏమో ప్యాషన్, అదో పిచ్చి అలాగే ఉంటుంది కదా. ఆయన ఏమన్నాడంటే విశ్వనాథ్ గారు, కూతురు సరిగ్గా పా పెళ్లి చూపుల్లో తప్పు తప్పు తప్పుగా పాడి ఇంకో చోట గమకం వేసినప్పుడు తిడతాడు కదా, తిట్టిన తర్వాత నైట్ రియలైజ్ అయ్యి వీడు ఈ పరిహారార్థం చేతిలో నుంచి డ్రమటైజ్ చేసి మనకు కూడా బాధ కలిగిపోతుంది, అయ్య బాబోయ్ ఏంటి అలా పడుకున్నప్పుడు వెనక నుంచి వెన్నపూస తీసి రాస్తుంది.
కర్పూరం.
రాసినప్పుడు ఆయన కళ్ళు నీళ్లు కారుతాయి. ఇది సోమయాజులు గారు కూడా చెప్పారు, విశ్వనాథ్ గారు కూడా చెప్పారు. సోమయాజులు గారు ఆర్టిస్ట్గా ఏం చెప్పాడంటే, ఇప్పుడు నేను ఇలా పెట్టుకున్నానయ్యా, ఇలా రాస్తుంది, హ్యూమన్ టచ్ తగలగానే కన్నీళ్ళు వస్తాయి. కెమెరామెన్ బాలు మహేంద్ర అప్పుడు ఆయన అంటాడు, ఇక్కడ మొదలెడతాను నేను, ఇలా వచ్చేటప్పటికి ఠప్ అని కారితే బాగుంటుంది అంటాడు ఆర్టిస్టిక్గా. అట్లా ఎట్లా వస్తాయి అని అతని అతని లాజిక్. అది ధర్మమే కదా. ఇప్పుడు ఎవరైనా పోయిన వాళ్ళు మామూలుగా ఏడ్చి ఏడ్చి డల్గా ఉన్నప్పుడు కొత్త వాడు ఎవడన్నా వచ్చినప్పుడు కావలించుకుని మళ్ళీ ఏడుస్తారు. ఆ ఫిజికల్ టచ్ అది ఇంపార్టెంట్.
అవును.
రాలా ఎన్నిసార్లు ఇలా వచ్చే రావాల్సిన కన్నీరు వచ్చేసింది, అయిపోయింది. విశ్వనాథ్ గారు ఇదేంటి రావట్లేదని ఇంకా ఫైనల్గా ఏం చేస్తారంటే, ఇప్పుడు మళ్ళీ చూసి గమనిస్తే కొబ్బరి ఆకు నుంచి నీరు ఇలా జారి కింద పడుతుంది.
ఈయన కన్నీరు బదులు అక్కడ సింబాలిక్గా. దాని గురించి విశ్లేషకులు ఏం రాశారంటే, ఇక్కడ జరిగిన సంఘటనకి ప్రకృతే రోధిస్తుంది అన్నాడు. అది అనేటప్పుడు నేను ఆశ్చర్యపోయాను. నా ఉద్దేశం ప్రకృతి రోధించడం కాదు, సరే బాగానే ఉంది కదా అని. అట్లాగా కొన్నిసార్లు ఎట్లా అంటే ఈ శివ సినిమాకి కూడా మనం అనుకున్న దానికన్నా గొప్ప ఇంపాక్ట్ రావడం, ఏదైనా కొత్త కొత్త రెండు రకాలు ఉంటాయి ఎప్పుడైనా. కొత్తని ఫస్ట్ ఒక కల్చరల్ షాక్ వస్తుంది,
అవును.
యాక్సెప్ట్ చేద్దామా వద్దా, చేసే దశలో ఫుల్గా చేసేస్తారు, ఎన్నేళ్ళైనా చేస్తారు, చేయకపోతే టోటల్గా రిజెక్ట్ చేసేస్తారు. Samuel Beckett Waiting for Godot నాటకం రాసినప్పుడు, Waiting for Godot is a surrealistic play, ప్రపంచ ప్రఖ్యాతి నాటకం ఇప్ప ఇవాళ. బట్ ఫస్ట్ ప్రదర్శనకి Waiting for Godot is nothing but waiting for God, G O D O అన్నాడు అంతే.
ఓకే.
ప్లే స్టార్ట్ అయిన పది నిమిషాలకి కుర్చీలో కూర్చున్న ఆడియన్సు అర్థం కాక కుర్చీ వెనక్కి తిప్పి కూర్చుని నిరసన తెలియజేశారు. రచయిత వింగ్లో ఉండి పెద్ద కోటు వేసుకొచ్చి ఆ కోటు జేబులో నిండా రాళ్ళు రింపుకొచ్చాను నేను, ఎవడన్నా నా మీద దాడి చేస్తే మళ్ళీ ఎదురు దాడి చేద్దామని అన్నాడు. So it was rejected totally. Nobel Prize వచ్చిన తర్వాత ఆ నాటకానికి కాదు, వ్యక్తికి, ఆ రచయిత. రెండో పాయింట్ ఏమిటి, ఇలా రెండుసార్లు మూడు సార్లు వేసినప్పుడు నచ్చలే ఎవరికి. ఒక జైల్లో వేసాడు. జైలు ఖైదీలకు మధ్య అప్పుడప్పుడు వెళ్ళి కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తారు కదా, వేసినప్పుడు ఒక పది మంది భోరుమని ఏడవడం ప్రారంభించారు. ఎందుకంటే ఆ పది మంది ఎవరైతే ఏడుస్తున్నారో వాళ్ళు నెక్స్ట్ మంత్ ఉరి తీయబోతున్న ఖైదీలు.
ఖైదీలు.
సో ఆ అనంత విషాదానికి వాళ్ళు కనెక్ట్ అయ్యారు. సో that it happens. అట్లాగా ఈ శివ, ఈ శంకరాభరణం, ఇప్పుడు నేను చెప్పిన వెయిటింగ్ ఫర్ గోడో ఒక కనెక్ట్ అయితే ఇంకా ఆ కనెక్షను తాలూకా రిఫ్లెక్షన్ ఇవాళ వరకు.